హాయ్ హలో నమస్తే, welcome to Bv News. నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారం అయితే లేపుతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు నేను వాయ కదా నిన్న మొన్న అటు పోయి ఏమైనా మారేస్తాడంటే అట్లా కూడా లేదు. హార్వర్డ్ హార్వర్డ్ యూనివర్సిటీలో పోయి ఆరు రోజులు ఉన్నాడు, ఆరు రోజులలో ఏమైనా మారుతాడంటే అట్లా కూడా లేదు. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష పట్ల యావత్ తెలంగాణ సమాజం మొత్తం చీదరించుకుంటా ఉంది, అసహించుకుంటా ఉంది రేవంత్ రెడ్డి వైఖరి వల్ల. ఒక సీఎం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అతి చిన్న వయసులో అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి కానీ విచ్చలవిడి మాటలు, నిరంకుశమైన పాలన కొనసాగించుకుంటా, చిల్లర మాటలు మాట్లాడకుండా, ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడితే తెలంగాణ సమాజం కూడా గౌరవించదు. నీకంటే వయసులో ఇరవై ఏళ్ళు పెద్ద ఆయన పట్టుకొని ఏం మాట్లాడే మాటలు అవి? రారా పోరా నిన్ను గట్లే ఊరుకుంటావా? వాళ్ళ కొడుకు అంటారు, నువ్వు ఎందుకు ఊరుకోవట్లేదు? మళ్ళా నేను చూడరు నిన్న ఎట్లా మాట్లాడుతున్నా. అంత అహంకారం అయితే పనికిరాదని నేను చెప్తా. చిల్లర మాటలు
పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మాఫీ చేసినాం, రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేసినాం, నాలుగున్నర లక్షల పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం.
చేసినావు.
ఇవాళ ఆడపిల్లల ఆర్టీసీలో బస్సే కాదు, వెయ్యి బస్సులు కొనిపించి బస్సులో ఉచితమే కాదు, వెయ్యి బస్సులకు యజమానులను
నువ్వు వెయ్యి బస్సులు ఇచ్చినావు, ఉచిత ప్రయాణం కల్పించినావు, అన్ని కల్పించినావు. వానికి ఈ చిల్లర మాటలేంది? ఈ చిల్లర మాటలకు సమాధానం ఏంది? నువ్వు నిన్ను ఒరినో పోయినో చర్చలో నువ్వే ఉండాలని చూసుకుంటావు. ఏందండి ఈ మాటలు?
ఇవాళ ఆడపిల్లలు చేసినాం. ఇరవై ఏడు వేల కోట్లు. మరి ఏదైనా మన కాలనీలలో కూడా అప్పి టీఆర్ఎస్ వాడు కౌన్సిలర్ కార్పొరేటర్ అయితే ఇక వాడు మనకి ఏమైనా పని చేస్తాడా? ఒకసారి ఆలోచించే.
నువ్వు వచ్చి రెండున్నర ఏళ్ళు అవుతుంది, మరి నువ్వేం పనులు చేసినావు చెప్పండి. నువ్వు అధికార రాష్ట్ర అధికార పీఠానికి ఎక్కి నువ్వు కూడా రెండున్నర ఏళ్ళు అవుతుంది, మరి మీరేం చేసిర్రు? ఎంతసేపు కేసీఆర్ను తిట్టుడు తప్ప వేరే ఏ పని తెలియదు నీకు. పరిపాలన చేతనైతలేదు. పరిపాలన చేత కానప్పుడు పని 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 సక్రమంగా జరగనప్పుడు ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేయాలి, దుమ్మెత్తిపోయాలి. గంతే మీకు తెలిసిన మీరు ఎత్తుకున్న సిద్ధాంతం మొత్తం ఇదే. మీరు మీరు ఏదైనా భాష మాట్లాడినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్వాగతిస్తారు. అదే అధికార పక్షంకి వచ్చిన తర్వాత నిన్నే పెద్ద మనిషిని చేసిన పెద్ద మనిషికి ఇట్లా చిల్లర మాటలు మాట్లాడితే ఎవరు కూడా స్వాగతి స్వాగతించరు, ఇష్టపడరు. ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడితే ఎట్లాంటి మీరు కూడా
పదేళ్ళు వాళ్ళే ఉన్నారు, పదేళ్ళు పరిపాలన చేసి మొత్తం తెలంగాణ దోచుకున్నారు,
వాళ్ళు దోసుకునేనే కదా మిమ్మల్ని ఎక్కించింది. మీరేం చేస్తారు ఇలా? మీరేం చేస్తారు ఈరోజు? మీరు కూడా అదే పనిలోనే ఉన్నారు కదా.
వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు, ఏడు అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు, కానీ పెళ్ళామొగుడు కోట్లను మాట్లాడుకుంటే కూడా ఫోన్ లేదరా. ఇంత సిగ్గులప్పినోడు ఎవడు?
ఉంటుందా?
మీరు ఏం చెప్పారు అధికారంలోకి రాకముందు? మీరేం చెప్పారు? ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆధారాలు ఉన్నాయి, నేను రాగానే చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ చంచల్గూడ జైళ్ళల్లో వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పారు మీరు. మరి ఏమాయి రెండున్నర ఏళ్ళు అవుతుంది. ఆధారాలు సమర్పించి ఛార్జ్ షీట్ వేస్తే పోతారు కదా లోపలికి తప్పు చేస్తే. ఇంతవరకు ఛార్జ్ షీట్ వేసి మళ్ళా ఆధారాలు సమర్పిస్తే కదా, ఆధారాలు సమర్పిస్తే వాళ్ళు పోతారు కదా జైలుకి. నువ్వు నిరూపించలేకపోతున్నావు, రెండున్నర ఏళ్ళు అవుతుంది. నువ్వు ఆడికి పోతీవి, ఆడికి పోతే దాని మీద చర్చ జరగాలని చెప్పి ఒకటి వేసినావు, పోయినావు, నోటీసులు ఇచ్చినావు. అంతకుమించి ఏం పురోగతి కనిపిస్తుంది మీ పనిలా? మీ పనిలో ఏమైనా పురోగతి కనిపిస్తుందా? లేదు కదా.
వాళ్ళ బతుకు జడ పిల్ల మొగుడు మాట్లాడుతుంటే కూడా కాదు వింటారా ఎవడన్నా?
వాళ్ళ బతుకులు వాస్తవం నిజానికి ఒకవేళ ఇంటే వాళ్ళ బతుకులు జడాలి, చట్ట ప్రకారం శిక్ష పడాలి. మీరేం చేసిర్రు మళ్ళా? రెండున్నర ఏళ్ళు అవుతుంది, ఇంకా మూడేళ్ళు అయినా టైం సరిపోయేటట్లేదు. వాళ్ళని జైలు వేసేటట్టయితే ఎవరికి కనబడట్లేదు.
చర్చిలను వదలలే, జర్నలిస్టులను వదలలే, ప్రతిపక్ష నాయకులను వదలలే, పిల్ల మొగుడు వదలలే, సినిమా తారలు మాట్లాడుతుంటే వాళ్ళు వదలలే. ఎవరు ఏది మాట్లాడుతున్నా వారి కోటాలో ఏం మాట్లాడుతుందో తెలుసా? ఏమన్నా మనిషి అసలు మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా? మంది ఫోన్ నిన్నతో అసలు మనిషా?
మంది పోలినటోడు మనిషి కాదు. మరి నిరూపించలేని వాడిని ఏమనాలి? రెండున్నర ఏళ్ళు అవుతున్నా నిరూపించలేని వాళ్ళని ఏమనాలి? ఏం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినావు? వీళ్ళని జైల్లో పంపిస్తాను. అన్ని వర్గాలను కూటమి, అన్ని వర్గాలను ఏకదాటిపైకి తెచ్చి అధికారంలోకి వచ్చినావు. వ్యతిరేక వర్గాన్ని వ్యతిరేక వర్గాన్ని అంతా పునరేకీకరణ చేసి అధికారంలోకి వచ్చినావు. నువ్వు అధికారంలోకి వచ్చినాక నీ పనితనం ఏడ కనబడుతుంది? నోటికొచ్చిన మాటలు ఒర్రులు తప్ప వేరే అసలు నీ పనిలో పురోగతి లేదు.
అన్నం తినకూడదు ఎవరైనా పిల్ల మొగుడు మాట్లాడుతున్నా ఎవరైనా ఉంటే ఆత్మహత్య చేసుకుంటాడు. ముఖం అది చూసుకో. మన పోలీసు వాళ్ళు ఇచ్చినప్పుడు హరీష్ రావు, కేటీఆర్ అందరినీ ముఖానికి ముసుగులో పట్టుకొచ్చారు, లేకపోతే ముఖానికి మసి మూసి పట్టుకొచ్చి పోలీసులు ముందర పెట్టారు.
మీరు ముసుగులోడికి పట్టుకొచ్చినా ఏది పట్టుకొచ్చినా మీరు నిరూపించగలిగినప్పుడు కదా ఇవన్నీ చేయాల్సింది. మీరు ఎందుకు నిరూపించగలుగుతలేరు? మీ దగ్గర ఆధారాలు లేవా? ఇంకెన్ని రోజులు మోసం చేస్తారు పబ్లిక్ని? సామాన్య ప్రజలను డైవర్ట్ చేసుడు తప్ప వేరేది ఏం లేదు ఇక్కడ.
పోలీసులు మంచోడు కాబట్టి ఏమంటే మా జాతి పితకు నోటీస్ ఇస్తావా? మా జాతి పితకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి కనిపించినట్టే అంటున్నాడు. అట్లనే అనుకుందాం. ఒకవేళ మీకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్టే అంటున్నావు కదా, మరి నీ జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ మా తెలంగాణ ప్రజలదా? నీకు నోటీస్ ఇస్తే మరి తెలంగాణ అందరికి ఇచ్చినట్టయితే నీకున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ తెలంగాణ సమాజం అందరికి ఇస్తావా?
మరి నీకునే ఇస్తావా?
జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అందరికి ఇస్తావా? వైరవాళ్ళు హరీష్ రావుకున్న ఫామ్ హౌస్ అందరికి
ఎవ్వడు ఎవడు ఎవరికి ఏమి ఇయ్యరు. నువ్వు తిట్టినట్టు చేయి, నేను కొట్టి నేను ఏడిచినట్టు చేస్తా, నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడిచినట్టు చేస్తా. ఈ తప్ప వేరేది ఏముండదు. అమాయక ప్రజలను డైవర్ట్ చేసుడు తప్ప వేరేది ఏముండదు. ఏ ఎత్తడా మరి? రెండున్నర ఏళ్ళు అవుతుంది, ఏమైంది మరి నీ పనితనం అంత ఏమైంది? అదేందో ఫార్ములా ఈరేస్ అంటివి, అదేది? ఆ పని పురోగతి ఏది? అది కనబడతలేదు కదా. కాళేశ్వరం అంటివి, కాళేశ్వరం ఎటువా?
రాణిస్తావా? ఆ మీ టీవీలు మీ పేపర్లు మాకు ఇస్తావా? వేల కోట్ల రూపాయలు తెలంగాణ కొల సభలు మంత్రులు ఒక జయశంకర్ జాతిపిత అవుతాడు. లేకపోతే జాతిపిత అంటే ఎవరయ్యా అంటే తెలంగాణ ఎమ్మెల్యేలు ముక్కులు పట్టుకొచ్చారు, బాయిలో తొక్కి చచ్చిపో సన్నాసులకు. ఇదేమన్నా మనిషేనా అసలు? అసలు మనిషా? ఎప్పుడైనా పిల్లబోడు మా సన్నాసులకు మన పోలీసు ఎవరికిరా నువ్వు జాతి పితవు? ఎవరు నీ జాతి? విను నీ
ఎవరికి రా జాతి? సరే, ఆయన జాతిపిత అవునో కాదో తెలంగాణ సమాజానికి ఎరికే, అక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ వర్గానికి ఎరికే, లేకపోతే సామాన్య ప్రజలకు ఎరికే. నువ్వు రా అనే పదం వాడొచ్చా? నీకంటే ఇరవై ఏళ్ళు పెద్ద, దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు పెద్ద నీ తండ్రి సమానులు, నువ్వు ఇట్లా మాట్లాడొచ్చా? అధికార పక్షంకి వచ్చిన తర్వాత, అధికార పగ్గాలు తీసుకున్న తర్వాత నువ్వు ఇట్లా మాట్లాడు, నీ భాష పట్ల సభ్య సమాజం చీదరించుకుంటుంది. నువ్వు చేసే పనిలో పురోగతి ఉండదు. నువ్వు అసలు ఏం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా? నీ పార్టీ మీద నీకు అసలు పట్టుందా? ఓ ఇక్కడ జగిత్యాల జరుగుతుంది కదా, దానికి సమాధానం చెప్పు. జీవన్ రెడ్డిని నేర్పిస్తుర్రు, మరి దానికి సమాధానం చెప్పు. అవి చేత కావు. ఎంతసేపు కేసీఆర్ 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 తిట్టాలి, దీని తప్ప నీకు నీకు వేరే పనే చేత కాదు.
జాత ఎర్రబెల్లి దయాకర్రావు నీ చేత
ఇటువంటి వేస్ట్ మాట్లాడి కూడా వేస్ట్. రేవంత్ రెడ్డి పని పట్ల, రేవంత్ రెడ్డి భాష పట్ల సభ్య సమాజం చీదరించుకుంటుంది. ఒక రే నీ సామాన్యులు కూడా, గ్రామీణ స్థాయిలో ఉన్న కార్యకర్తలు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు సామాన్య ప్రజలకి, నువ్వు చేసే చిల్లర చిల్లర మాటలకి, చిల్లర వ్యాఖ్యలకి.
ఎవరు గౌరవిస్తలేరు నీ నీ నువ్వు అసలు నీకున్న గౌరవాన్ని నీ కార్యకర్తలు నీ అభిమానుల గుండెలో నుంచి కోల్పోతున్నావు. ఇంతకంటే దీని గురించి ఎక్కువ మాట్లాడి కూడా వేస్తే నీ గురించి. కానీ చూస్తున్నానండి Bv News Telugu. మీ అభిప్రాయం మాత్రం కామెంట్లో తెలుపండి. రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడు.